డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ మాతృ సంస్థ అయిన పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోనే రైతు బజార్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా జరిగినది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి అంబేద్కర్ మాతృ సంస్థ అయిన పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ జిల్లా ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని రైతు బజార్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జంగం కరుణాకర్, పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ జిల్లా అధ్యక్షులు బొల్లెద్దు దశరథ, మాల మహానాడు ఐక్యవేదిక జిల్లా గౌరవ అధ్యక్షులు అశోదార్ రవి, మాల మహానాడు ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు కట్ల మురళి, మాల మహానాడు ఐక్యవేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి కట్టా సైదులు, పంగారెక్క సంజయ్, రెక్క సుధాకర్, తుమ్ముకొమ్మ విజయ్, వేణు బలగం, భద్రాచలం చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం.
ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ అంటే భారతదేశ ప్రజలకు పండగ రోజు. ప్రపంచ మేధావి బోధిసత్వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నూట ముప్పై మూడవ మూడవ జయంతి సందర్భంగా విచ్చేసిన మా పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ సభ్యులకు మరియు బిఎస్ఐ సభ్యులకు మరియు మాలమహానాడు ఐక్యవేదిక సభ్యులకు, అధ్యక్ష కార్యదర్శులకు ప్రత్యేక జైభీం తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు ఆయుధాలు ఇచ్చిండు భారతదేశ ప్రజలకు. ఒకటి ఓటు హక్కు, రెండు భారత రాజ్యాంగం. ఈ కాపాడుకొని రాజులు అవుతారా అని ఆయనే మా అట్టడుగు వర్గాల మీద వదిలేసిపోయి వెళ్ళిపోయిండు. దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మా తోటి సోదరులందరికీ జైభీం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నూట ముప్పై మూడవ సందర్భంగా జై భీమ్, జయమాల.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ అనుయాయులు, అంబేద్కర్ గారి అభిమానులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి నలుగురు పిల్లల్ని పోగొట్టుకొని భారతదేశ ప్రజలందరికీ కూడా మంచి జీవితాన్ని ఇచ్చిన వ్యక్తిగా, కాబట్టి ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత, ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి పైన ఉన్నది. కాబట్టి ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా జై భీమ్.
కటసైలు మాల.
జై భీమ్.
ప్రత్యేక జైభీములు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఈ రాష్ట్ర దేశ ప్రజలకు ప్రజా సంఘాల ఆధ్వర్యంతో నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం రద్దయ్యే పొజిషన్లో ఉన్నది, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. బాబాసాహెబ్ పెట్టిన భిక్ష ఈరోజు మనం ఇప్పటివరకు కూడా పోరాడి బానిసలుగా బతకకుండా పోరాడి సాధించి రాజులుగా బతకాలని కూడా నేను ప్రజా సంఘాల ఐక్య వేదికతో నేను ఈరోజు మీకు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాను. రాజ్యాంగబద్ధంగా ఉన్న ఆర్టికల్ మొత్తం భారతదేశంలో నిట్టము నిట్టము వచ్చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క యువత దీని మీద ఆదర్శంగా రక్షణ కవచకంగా ఉండి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ను మనం ఉపయోగించుకుందాం, అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉందామని నేను ప్రత్యేకంగా మీకు జైభీం తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు మన దేవుడు, భారత రాజ్యాంగ నిర్మాత, ఈ భారతదేశ ప్రజలకు అత్యుత్తమైనటువంటి ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం అనే అను అనిపించుకున్నటువంటి రాజ్యాంగాన్ని అంది అందించిన మన అంబేద్కర్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ ఈ ఈ ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తూనే ఉన్నాం. కాకపోతే ఈరో ఈసారి కొంచెం వెరైటీగా పీ మన పీపుల్స్ ఎడ్యుకేషన్ అయితే అన్ని సొసైటీస్ అన్ని కలిసి మాల మాల మహానాడు ఐక్య వేదిక అయితే అందరు కలిసి కూడా ఆ మహానుభావుని యొక్క జయంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం కూడా పెట్టినందుకు వాళ్ళందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఆ అంబేద్కర్ గారు మనకు చేసిన సేవ మరువరాంది. మనకు ఈరోజు మనం అట్టడుగు వర్గాల నుంచి ఒక ఒక ఒకానొక దశలో మన ఊర్లోకి రానియకుండా మన వాళ్ళు వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు ఎంత బాధపడ్డామో మనందరికీ తెలుసు. ఈరోజు అందరితో సమానంగా ఉండి ఆ విద్యలో అత్యున్నతమైన ఉన్నత స్థానాలు I A S, I P S, group one, group two officers అయినంటే ఆ మహానుభావుడు ఆ దేవుని దయ వల్లనే. అదన్నీ మర్చిపోకుండా మన జాతిని ముఖ్యంగా మన జా వాళ్ళు డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది ముందు ముందు గుర్తుంచుకోవాలి. అది గుర్తు.